ఎవరి singanamala ramesh babu? సినీ ఇండస్ట్రీలోకి ఆయన ఎలా వచ్చారు? రెండు వేల పదకొండవ సంవత్సరం నాటికే ఆయనకు ఏకంగా రెండు వందల కోట్లకు పైగా ఆస్తిపాస్తులు ఉన్నట్టు పోలీసులు ఎలా గుర్తించారు? అసలు అన్ని వందల కోట్ల రూపాయల ఆస్తి ఆయనకు ఎలా వచ్చింది? khaleja, కొమరంపులి సినిమాలకు వచ్చిన నష్టం గురించి ఆయన తాజాగా చేసిన కామెంట్స్ ఏంటి వంటి వివరాలను గత వీడియోలో మనం మాట్లాడుకున్నాం కదా. ఆ వీడియో లింక్ను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, కావాలంటే చూసుకోండి. అలాగే ఐకార్డ్స్లో కూడా ఆ వీడియో లింక్ ఉంటుంది. ఇక ఆ విషయాలు పక్కన పెడితే ఈ వీడియోలో singanamala ramesh గారిపై నమోదైన కేసుల గురించి మాట్లాడుకుందాం. khaleja, కొమరంపులి సినిమాల వల్ల వంద కోట్ల రూపాయల నష్టం వచ్చినా కూడా mahesh babu, pawan kalyanలు అసలు ఫోన్ చేయకపోవడానికి ఓ కారణం ఉంది. ఆ కారణం ఏంటన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. సినీ ఫైనాన్షియర్గా కెరీర్ను మొదలుపెట్టిన singanamala ramesh babu గారు ఎన్నో పెద్ద పెద్ద సినిమాలకు ఫైనాన్స్ చేశారు. ఆ క్రమంలోనే సినీ ఇండస్ట్రీలోని ప్రముఖులతో పరిచయాలు ఏర్పడ్డాయి. వారికి ఉన్న క్రేజ్ని చూసి ఫిదా అయ్యారో ఏమో కానీ తాను కూడా నిర్మాతగా మారాలని, సినీ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలని తహతహలాడిపోయారు. సరిగ్గా రెండు వేల సంవత్సరంలో రాజశేఖర్ హీరోగా నటించిన మా అన్నయ్య సినిమాతో మొదలుపెట్టి వరుసగా రవితేజ, అజిత్, మాధవన్, సత్యరాజ్, తలపతి విజయ్తోనూ సినిమాలను తీస్తూ వచ్చారు. అయినా సరే సినీ ఇండస్ట్రీలో పెద్దగా పేరు ప్రఖ్యాతులు వచ్చింది లేదు. కొడితే కుంభస్థలాన్ని కొట్టాలని ఫీల్ అయ్యారో ఏమో కానీ pawan kalyan హీరోగా నటించే పదిహేనవ సినిమాను, mahesh babu హీరోగా నటించబోయే పదిహేనవ సినిమాను నిర్మించే బాధ్యతను ఆయన తలకెత్తుకున్నారు. క్రేజీ కాంబినేషన్లో కూడా సెట్ చేసుకున్నారు. త్రివిక్రమ్ శ్రీనివాస్, mahesh బాబులతో కలిసి khaleja సినిమాను మొదలుపెడితే pawan kalyan, ఎస్జే సూర్య కాంబినేషన్లో కొమరంపులి సినిమాను కూడా స్టార్ట్ చేశారు. అయితే రెండు వేల ఎనిమిదో సంవత్సరంలోనే ఆ సినిమాలను మొదలుపెట్టినా ఎన్నో అడ్డంకులు ఆ రెండు సినిమాల విషయంలో ఎదురయ్యాయి. pawan kalyan గారు ప్రజారాజ్యం పార్టీ కోసం తిరగాల్సి రావడం వల్ల కొమరంపులి సినిమా కంప్లీట్ అవడం డిలే అయింది. ఆర్థిక ఇబ్బందుల వల్ల, కథలో మార్పులు చేర్పుల వల్ల mahesh babu khaleja సినిమా కూడా డిలే అయింది. ఏడాదిలోపే సినిమాల షూటింగ్లను కంప్లీట్ చేసుకుని రిలీజ్ చేయాలని మొదటగా ప్లాన్ చేసుకుంటే అది కాస్త రెండు మూడేళ్ల దాకా సాగదీస్తూ వెళ్లాల్సి వచ్చింది. దీనివల్ల ఆ సినిమాల బడ్జెట్ అనుకున్న దానికంటే ఎక్కువగానే అయింది. ఆ రెండు సినిమాలకు కలిపి వంద కోట్ల రూపాయల బడ్జెట్ను మొదటగా singanamala ramesh babu గారు అనుకున్నారు. తెలిసిన వారి దగ్గర నుంచి, చాలామంది పెద్ద పెద్ద ఫైనాన్షియర్ల దగ్గర నుంచి కోట్ల రూపాయల్లో డబ్బులను తీసుకుని ఆ రెండు సినిమాలను స్టార్ట్ చేశారు. కానీ అవి కాస్త వాయిదాల మీద వాయిదాలు పడుతూ వస్తుండడంతో అసలు ఆ సినిమాలు పూర్తవుతాయో లేదో అన్న డౌట్తో ఫైనాన్షియర్లు తిరగబడ్డారు. మేం ఇచ్చిన డబ్బును వడ్డీతో సహా తిరిగి ఇవ్వాల్సిందేనంటూ పట్టుబట్టారు. అసలే అనుకున్న సమయానికి khaleja, కొమరంపులి సినిమాలు రిలీజ్ అవ్వక నష్టాల్లో ఉన్న singanamala ramesh బాబుకు ఫైనాన్షియర్ల నుంచి వస్తున్న ఒత్తిళ్లు మరింత సెగను రేపాయి. అప్పటికప్పుడు వారికి డబ్బులను తిరిగి ఇవ్వలేక వాళ్లను బ్రతిమలాడినా వినకపోవడంతో అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన పరిస్థితులు తలెత్తాయి. దీంతో ఫైనాన్షియర్లు అంతా singanamala ramesh బాబుపై ఆగ్రహం పెంచుకొని పొలిటికల్ సెటిల్మెంట్స్ ద్వారా తమ బకాయిలను తిరిగి తెప్పించుకోవాలని డిసైడ్ అయ్యారు.
కడప జిల్లాకు చెందిన ఓ బడా రాజకీయ నాయకుడిని కాంటాక్ట్ అయ్యారు. ఆయన రంగంలోకి దిగి singanamala ramesh babuను కిడ్నాప్ చేసేందుకు పక్కాగా ప్లాన్ చేసుకున్నారు. కానీ ఆ కిడ్నాప్ స్కెచ్ నుంచి త్రుటిలో తప్పించుకున్న singanamala ramesh babu భయంతో వణికిపోయారు. దీంతో ఈ సమస్య నుంచి బయటపడేందుకు సి కళ్యాణ్ను singanamala ramesh babu కాంటాక్ట్ అయ్యారు. సి కళ్యాణ్కు సినీ ఇండస్ట్రీలో ఓ పేరు ఉంది. విడుదల కాకుండా ఉండిపోయిన సినిమాలను, ఫైనాన్షియల్ ఇబ్బందుల్లో ఉన్న సినిమాలను కొనుక్కొని వాటిని పూర్తి చేసి అలా డబ్బులు సంపాదిస్తూ ఉంటారన్న పేరు సి కళ్యాణ్కు ఉంది. khaleja, komaram puli సినిమాలను కంప్లీట్ చేయమంటూ, ఫైనాన్షియల్ నుంచి తనను కాపాడమంటూ c kalyan దగ్గరికి ఏరుకోరి మరి singanamala ramesh babu వెళ్ళడానికి మరో కారణం కూడా ఉంది. మద్దెల చెరువు సూరి తెలుసు కదా, అదేనండి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత అయిన పరిటాల రవి గారి హత్య కేసులో ప్రధాన నిందితుడైన మద్దెల చెరువు సూరికి సినీ ఇండస్ట్రీలో బాగా పరిచయాలు ఏర్పడ్డాయి. ల్యాండ్ సెటిల్మెంట్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, హత్యలు, హత్యాయత్నాలు, దందాలతో మూడు పోగులు ఆరు కాయలుగా అన్నట్టుగా సంపాదన ఉండటంతో సినీ ఇండస్ట్రీలోకి ఆ డబ్బును పంపించడం మొదలుపెట్టారు. బ్యాక్ ఎండ్లో తన మనుషులను ఉంచుతూ తెరపైన మాత్రం వేరే వ్యక్తులు నిర్మాతలుగా చలామణి అయ్యేవారు. మద్దెల చెరువు సూరికి భానుకిరణ్ అనే వ్యక్తి ప్రధాన అనుచరుడిగా ఉండేవాడు. మద్దెల చెరువు సూరి మనిషిగా సినీ ఇండస్ట్రీలోని తగవులను, సమస్యలను పరిష్కరిస్తూ సెటిల్మెంట్లు చేస్తూ అప్పట్లో ఓ వెలుగు వెలిగాడు. ఈ భానుకిరణ్తోనే c kalyan గారికి ఆ రోజుల్లో మంచి సత్సంబంధాలు ఉండేవి. భానుకిరణ్ ద్వారా తన సమస్యను పరిష్కరించినట్టు singanamala ramesh babu గారు సి కళ్యాణ్ను ఆశ్రయించటం వెనుక కథ అదన్నమాట. సో ఈ సమస్యలోకి భానుకిరణ్ సి కళ్యాణ్లో ఎంట్రీ ఇచ్చిన తర్వాత కథ అంతా మారిపోయింది. singanamala ramesh babu దగ్గర నుంచి యాభై కోట్ల రూపాయల విలువైన ఓ ల్యాండ్ను తీసుకొని ఆ సమస్యను పరిష్కరించేందుకు రెడీ అయిపోయారు. పరిటాల రవి హత్య కేసులో ప్రధాన నిందితుడైన మద్దెల చెరువు సూరి ఇన్వాల్వ్ అయ్యాడని తెలిసి చాలామంది ఫైనాన్షియర్లను బెదిరిపోయారు, భయపడిపోయారు. ఆయన అనుచరుడు భానుకిరణ్ ఎక్కడ వాళ్ళను అక్కడ కంట్రోల్ చేశాడు. మొత్తానికి సినీ నిర్మాణాన్ని పూర్తి చేశారు, సినిమాలను విడుదల చేశారు. ఏదైనా సినిమా పూర్తిగా నిర్మాత చేతుల్లోనో దర్శకుల చేతుల్లోనో ఉండి ఉంటే అది బాగుపడుతుంది. కానీ రౌడీయిజం అనేది ఆ సినిమా నిర్మాణంలోకి దూరితే మాత్రం ఖచ్చితంగా ట్రాక్ తప్పుతుంది. ఆ రెండు సినిమాల విషయంలోనూ అదే జరిగింది. అందుకే ఆ సినిమాల రిజల్ట్ కూడా తేడా కొట్టేసింది. ఫలితంగా singanamala ramesh babuకు వంద కోట్ల రూపాయల నష్టం వచ్చింది. అయితే ఆ రెండు సినిమాలు ఫ్లాప్ అవడంతో mahesh babu, pawan kalyanలు చాలా ఉదారంగా వ్యవహరించారు. తాము తీసుకున్న రెమ్యునరేషన్ నుంచి కొంత మొత్తాన్ని నిర్మాతకు వెనక్కు ఇచ్చేసినట్టు వార్తలు కూడా వచ్చాయి. అయితే singanamala ramesh babu గారు ఈ రెండు సినిమాల వల్ల నష్టపోయినా ఆ తర్వాత కూడా సినిమాల నిర్మాణానికి పూనుకున్నారు. కానీ సరిగ్గా అదే సమయంలో మద్దెల చెరువు సూరిని భానుకిరణ్ హత్య చేశాడు. ఎస్, ప్రధాన అనుచరుడిగా పక్కన ఉంటూనే మద్దెల చెరువు సూరిని భానుకిరణ్ హత్య చేశాడు. దీనికి కారణం కూడా ఆ రెండు సినిమాల వ్యవహారమే అని అప్పట్లో వార్తలు వచ్చాయి. నా సమస్యను పరిష్కరించారు, మీ అనుచరుడు భానుకిరణ్ అన్నీ చక్కబెట్టేశాడు, thanks అండి అంటూ బయట ఓ పార్టీలో కనిపించిన మద్దెల చెరువు సూరితో singanamala ramesh అనడంతో అసలు విషయం ఆయనకు తెలిసింది. నాకు తెలియకుండా నా పేరును వాడుకుంటూ సినీ ఇండస్ట్రీలో సెటిల్మెంట్లను కూడా చేస్తున్నాడని సూరికి తెలిసింది. దీంతో వారిద్దరి మధ్య గొడవ జరిగింది. ఆ గొడవలోనే మద్దెల చెరువు సూరిని భానుకిరణ్ చంపేశాడు అంటూ ఆ రోజుల్లో వార్తలు షికార్లు చేశాయి. దీంతో భానుకిరణ్ పేరు, c kalyan పేరుతో పాటుగా singanamala ramesh babu పేరు కూడా సూరి హత్య కేసులో వినిపించింది. ఆ తర్వాత ఆయన నిర్దోషి అని బయటపడిందిలే కానీ సూరి హత్య జరిగిన తర్వాత నుంచే singanamala ramesh babuకు బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది. రెండు వేల పదకొండవ సంవత్సరం జనవరి నాలుగో తారీఖున మద్దెల చెరువు సూరి హత్య జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజులకే వైజయంతి రెడ్డి అనే ఓ ఫైనాన్షియర్ singanamala ramesh బాబుపై కేసు పెట్టారు. khaleja, komaram puli సినిమాలకు మేము పద్నాలుగు కోట్ల రూపాయల వరకు ఫైనాన్స్ చేశాము. ఆ డబ్బులను తిరిగి ఇవ్వమంటే భానుకిరణ్తో కలిసి singanamala ramesh babu మమ్మల్ని బెదిరించాడు. మద్దెల చెరువు సూరి పేరు చెప్పి మరీ మాకు వార్నింగ్ ఇచ్చాడు. మమ్మల్నే కాదు మా కుటుంబ సభ్యులను కూడా చంపేశానని బెదిరించాడంటూ భర్త సదానందంతో కలిసి వైజయంతి రెడ్డి అనే మహిళా ఫైనాన్షియర్ కేసు పెట్టారు. అదే సమయంలో షాలిమర్ కంపెనీ కూడా తెరపైకి వచ్చింది. ఇప్పుడు అస్సలు కనిపించడం లేదు. కానీ ఓ పది పదిహేనేళ్ల క్రితం షాలిమర్ వీడియో కంపెనీ యమా ఫేమస్. khaleja, komaram puli సినిమాల ఆడియో రైట్స్ను ఆ కంపెనీకే ఇచ్చేందుకు c kalyan, భానుకిరణ్లు డీల్ కుదుర్చుకున్నారు. కానీ ఆ తర్వాత ఆ రైట్స్ను వారికి ఇవ్వలేదు. అదేమని అడిగితే షాలిమర్ కంపెనీ అధినేత అఫ్రాన్ను బెదిరించారు, భయపెట్టారు. దీంతో ఆయన కూడా singanamala ramesh మీద కేసు పెట్టారు. c kalyan, singanamala రమేష్లు భానుకిరణ్తో కలిసి నన్ను బెదిరించారు, మోసం చేశారంటూ ఆయన కేసు పెట్టడం జరిగింది. ఈ రెండు కేసుల ఆధారంగానే రెండు వేల పదకొండవ సంవత్సరం జూన్ నెలలో singanamala రమేష్ను సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. అంతే, ఆ తర్వాత నుంచి ఆయనపై లెక్కలేనన్ని కేసులు నమోదయ్యాయి. ఈ రెండు సినిమాల నిర్మాణం కోసమంటూ ప్రొద్దుటూరులోని బంధువుల నుంచి, ఫైనాన్షియర్ల నుంచి యాభై కోట్ల రూపాయల డబ్బును singanamala ramesh తీసుకున్నారు. వాటిని తిరిగి ఇవ్వమంటే బెదిరించారంటూ దాదాపు యాభై మంది ప్రొద్దుటూరు ఫైనాన్షియర్లు singanamala రమేష్పై కేసు పెట్టారు. ఆ తర్వాత ఒకటికి నాలుగు చెక్ బౌన్స్ కేసులు కూడా నమోదయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా వేరువేరు చోట్ల బాధితులంతా ఇలా వరుసగా కేసులు పెట్టడంతో singanamala రమేష్కు ఎదురు దెబ్బ తగిలినట్టయింది. ఈ కేసుల విచారణలో భాగంగానే singanamala ramesh పేరిట రెండు వందల కోట్లకు పైగా ఆస్తిపాస్తులున్నాయని పోలీసులు గుర్తించారు. భానుకిరణ్తో కలిసి నేరాలకు పాల్పడ్డారని, సెటిల్మెంట్లు, దందాలు చేసేవారని అప్పట్లో వార్తలు షికార్లు చేశాయి. పరిటాల రవి హత్య కేసులోను, ఆయన చంపిన మద్దెల చెరువు సూరి హత్య కేసులోను singanamala ramesh పాత్ర ఉందని మొదట్లో వార్తలు వచ్చాయి. కానీ అది ఏమాత్రం నిజం కాదని ఆ తర్వాత తేలింది. దాదాపుగా రెండున్నర నెలల పాటు singanamala ramesh జైల్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత బెయిల్పై బయటకు వచ్చినా ఈ కేసులు మాత్రం ఆయన్ను వెంటాడుతూనే వచ్చాయి. నాకు తెలియకుండా భానుకిరణ్ చేసిన నేరాలు ఇవి. నాకు ఆయనకు ఎలాంటి సంబంధమూ లేదు. ఫైనాన్షియర్లకు అప్పులు తీర్చేస్తానంటూ నా దగ్గర యాభై కోట్ల రూపాయల విలువైన ల్యాండ్ను తీసుకున్నారు. అప్పులు తీర్చేసినట్టు కూడా చెప్పాడు. కానీ ఇవ్వలేదని నాకు ఆలస్యంగా తెలిసింది. నేను స్వయంగా చేసిన మోసం ఏమీ లేదు. నాకు ఆ రౌడీ గ్యాంగ్కు హత్యలకు సంబంధం లేదు అంటూ singanamala ramesh babu గారు న్యాయ పోరాటం చేయడం మొదలుపెట్టారు. అయితే ఇక్కడే ఒక విషయాన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. వంద కోట్ల రూపాయల నష్టం వచ్చినా mahesh babu కానీ pawan kalyan కానీ నాకు ఫోన్ చేయలేదు, జైల్లో ఉంటే పలకరించిన పాపాన పోలేదంటూ singanamala ramesh నిన్న వాపోయారు కదా. వాస్తవానికి ఏదైనా సాధారణ కేసుల వ్యవహారాలు అయితే సినీ ఇండస్ట్రీ నుంచి మద్దతు లభించి ఉండేది. కానీ ఇలా రౌడీ గ్యాంగులతో కలిసి లింకులు, భానుకిరణ్తో వ్యవహారం, మద్దెల చెరువు సూరి హత్య కేసు లాంటి లింకులు అన్నీ ఉండడంతో సినీ ఇండస్ట్రీ అంతా ఆనాడు ఉలిక్కిపడింది. ఇలా వ్యవహారం అంతా సెటిల్మెంట్లు, దందాల గురించి, బ్లాక్మెయిల్స్ గురించి ఉండటం వల్లనే Mahesh Babu, pawan తో సహా సినీ ఇండస్ట్రీ నుంచి ఎవరూ కూడా singanamala ramesh babuకు సపోర్ట్ చేయలేరు. అయితే ఒకటికి యాభై కేసుల్లో ఇరుక్కుపోయిన singanamala ramesh babu మొత్తానికి పద్నాలుగేళ్ల న్యాయ పోరాటం చేసిన తర్వాత నిర్దోషిగా బయటపడ్డారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ముప్పై ఒకటో తారీఖున singanamala ramesh babuకు ఈ కేసుల్లో క్లీన్ చిట్ ఇస్తూ తీర్పు వచ్చింది. ఎన్నాళ్ళు ఈ కేసుల వ్యవహారం ఉండటం వల్లే సినిమాలకు దూరంగా ఉన్న ఆయన మళ్ళీ ఇప్పుడు సినీ నిర్మాణంలోకి రీ ఎంట్రీ ఇస్తున్నారు. గతంలో ఎదుర్కొన్న చేదు అనుభవాల రీత్యా భారీ సినిమాల జోలికి అప్పుడే వెళ్లకుండా కథా ప్రాధాన్యం ఉన్న చిన్న సినిమాలను తీస్తూ మంచి విజయాలను సాధించాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. ఇదండి singanamala ramesh babu గారి కేసుల వ్యవహారం గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.